ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు చూసుకున్నాను. కారణం ఏంటంటే ఈ దినాలు కడవరి దినాలని, యేసుప్రభు రాకడ దినాలని చెప్పుకుంటూ ఉన్నాం కదా. అయితే ప్రభు యొక్క రాకడ దినంలో ఈ యొక్క ప్రజలందరూ ఎలా ఉంటారు, దేవుడు తన రాకడికి ఇచ్చినటువంటి సూచన ఏంటి అనే విషయాన్ని ఉదయకాల సమయంలో దేవుని వాక్యం నుండి చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ముప్పై ఏడు వచనంలో రాయబడింది, నోవహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన మధ్యాకాశంలోకి రానై ఉండగా, ఆయన తాను ప్రేమిస్తున్న తన ప్రజలను తనతో పాటు తీసుకువెళ్ళడానికి ఆయన రానై ఉండగా భూమి మీద ఎటువంటి సంగతులు జరగనై ఉన్నాయి, ఈ సంగతులు జ్ఞాపకం చేసుకుంటాయి. కాబట్టి దేవుడు ఒక సూచన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అదేంటంటే నోవహు దినాలలో ఉన్నట్లుగా. నోవహు దినాల్లో ఏముంది, ఏం జరిగింది అంటే నోవహు దినాల్లో ప్రజలు దేవుని నుండి తమ మార్గాన్ని చెరిపివేసుకుంటూ వచ్చినారు. దేవుని కుమారుడు అని చెప్పుకునుచు దైవికమైనటువంటి ఆశీర్వాదములకు కారకులుగా ఉండవలసినటువంటి వారు నరుల కుమార్తెలతో, బలహీనమైనటువంటి స్త్రీలతో వారు సన్నిహిత సాంగత్యాన్ని ఏర్పరచుకుని దేవుని నుండి కీడును నష్టాన్ని తెచ్చుకున్నారు. ఆ సందర్భంలో ప్రభు ఒక మాట అంటాడు, ఏమనంటే నా ఆత్మ ఎల్లప్పుడూ నరులతో వాదించదు. కాబట్టి నేడు దినాలలో చాలా మందికి క్రైస్తవ్యం అంటే తెలియనటువంటి భక్తిహీనమైన పరిస్థితులు చూస్తున్నాయి. క్రైస్తవ విలువలు తెలియనటువంటి మనుషులు మనం చూస్తున్నాం. క్రైస్తవ్యం అంటే చర్చికి వెళ్ళడం అనుకుంటున్నారు కొంతమంది, క్రైస్తవ్యం అంటే బాప్తిజం తీసుకోవడం అనుకుంటున్నారు కొంతమంది, క్రైస్తవ్యం అంటే ప్రార్థన చేయడం అనుకుంటున్నారు కొంతమంది. ఇవేమీ క్రైస్తవ్యం కాదు. మరి ఏంటి క్రైస్తవ్యం అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి మాదిరినైతే చూపించాడో ఆ మాదిరి మన జీవితంలో ఉండాలి. కాబట్టి మానవుడు ఒకప్పుడు యేసు ప్రభువుని ఎరగనప్పుడు ఒకవేళ పాపంలో ఉండొచ్చు, వ్యభిచార సంబంధమైన బ్రతుకు కలిగి ఉండొచ్చు, దొంగలుగా ఉండి ఉండొచ్చు, నరహంతకులుగా ఉండి ఉండొచ్చు. అయితే యేసుక్రీస్తు ప్రభులోనికి తీసుకురాబడిన వారి బ్రతుకు ఎట్లా ఉంటుందంటే నూతన సృష్టి, నూతన స్వభావం కలిగినటువంటి వారు, క్రీస్తు యొక్క స్వారూప్యాన్ని కలిగినటువంటి వారు, క్రీస్తు యొక్క స్వభావం కలిగినటువంటి వారు క్రీస్తును ఇతరులకు తమ జీవితం ద్వారా, తమ మాటల ద్వారా, తమ ప్రవర్తన ద్వారా చూపించేవారు. వాళ్ళు క్రైస్తవులు. అయితే నేటి దినాల్లో క్రైస్తవుల సంఖ్య పెరుగుతుంది, కానీ క్రీస్తు స్వరూపం కలిగినటువంటి మనుషులు కనపట్టలేదు. అనేకులు దొంగలుగా ఉంటూ వచ్చారు, అనేకులు వ్యభిచారులుగా ఉంటూ వచ్చారు, అనేకులు జారులుగా ఉంటూ వచ్చారు, అనేకులు దేవుని యొక్క మర్యాద నెరగని వారిగా ఉంటూ వచ్చారు.
ఇటువంటి జీవితం కలిగి వారు ఏమంటారంటే, మేము క్రైస్తవులమండి, మేము భక్తి కలిగినటువంటి వారు అండి, మాకు దేవుడు ఉన్నాడండి. జాగ్రత్త సుమా, ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది. దేవుడు ఎవరి మీద కోప్పడ్డాడు అంటే మనుష్యులు మరి ఎట్లాంటి స్వభావం కలిగి ఉన్నప్పుడు దేవుడు కోప్పడ్డాడు అంటే అక్కడ రాయబడుతూ వచ్చింది, దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని వారితో వారు నచ్చిన వారిని, మనసుకు నచ్చిన వారిని వివాహం చేసుకున్నారు. పెండ్లైన స్త్రీని పెండ్లి చేసుకునేటటువంటి వాడు, పెండ్లి కాని స్త్రీని పెండ్లి చేసుకునేటటువంటి వాడు, పెండ్లయ్యి పెండ్లి చేసుకునేటటువంటి వాడు, వివాహేతర సంబంధాలు కొనసాగించేవారు. ఇటువంటి దౌర్భాగ్యకరమైన బ్రతుకు కలిగినటువంటి వారు నోవహు దినాల్లో ఉన్నప్పుడు దేవుడు హెచ్చరిక చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రభు రాకడ బహు సమీపంలో ఉంది. ఏ స్థితిలో రక్షింపబడ్డానని చెప్పుకుంటూ, ప్రార్థన చేస్తున్నానని చెప్పుకుంటూ, బైబిల్ పట్టుకున్నానని చెప్తూ, దేవుని మందిరానికి వెళ్తానని చెప్తూ దైవిక లక్షణాలు నీళ్ళు లేకపోతే ప్రభు వస్తే ఎత్తబడతావా? సిద్ధంగా ఉన్నావు ప్రభు రాకడ కొరకు? ఈ జీవితం ఎంతకాలమో తెలియదు. ఈ జీవితం గ్యారంటీ లేదు. సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ చెప్తున్నారు, కానీ ఆ డెబ్బై ఏళ్ళు బ్రతుకుతోనే గ్యారంటీ లేదు. నిత్యత్వంలో దేవునితో ఉండాలంటే ఈ భూమి మీద ఉండగానే నీ నడకను మార్చుకో. ఆ లేదండి నా నడక నాదే, ఆ లేదండి నా ఉద్యోగం నాకు ఉందండి, ఆ లేదండి నాకు డబ్బులు ఉన్నాయండి. నీ డబ్బులు, నీ ఉద్యోగము, నీ అధికారము ఒక దినాన మంటిపాలైపోతుంది. నిత్య నరకాగ్నిలో నెత్తు నూరు కొట్టుకుని ఏడుస్తావు. కాబట్టి ఈనాడైనా ఈనాడైనా నిజమైన క్రైస్తవ జీవితాన్ని కలిగి క్రీస్తుని పోలి నడుచుకో. లేదంటావా, ఒక దినం రాబోతుంది. ఆ జలప్రళయంలో మనుషులు కేకలు వేస్తూ వచ్చారట. వారి కేకలను బట్టి వారు ఆ నిత్యమైనటువంటి జలప్రళయంలో వారు నశించారే కానీ రక్షింపబడ్డారు. ప్రియమైన స్నేహితుడా, ప్రియమైన అన్న, ప్రియమైన అక్క, ప్రభు ప్రేమను బట్టి బ్రతిమలాడుతున్నా. నిజమైన క్రైస్తవ జీవితం నీకు లేకపోతే, క్రీస్తు యొక్క స్వారూప్యత నీలో లేకపోతే, ఇవాళైనా ప్రభుకు నీ హృదయం, ప్రభు దగ్గర నీ ప్రతి పతనాన్ని ఒప్పుకో. అవును ప్రభు, తప్పు చేస్తాను. తప్పు చేయని మనుషులు ఎవరు ఉంటారండి? ప్రతి మనిషి జీవితంలో ఏదో పొరపాటు ఉంటుంది. పొరపాటులోనే జీవిస్తాను, ఇదే నా బ్రతుకంటే నీ అంతం చాలా భయంకరం సుమా. నీ ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావో తెలుసా? ఎవరికి వ్యతిరేకంగా ఆలోచన చేస్తున్నావో తెలుసా? దేవునికి. కాబట్టి సృష్టికర్త అయిన దేవుని యొక్క తీక్షణమైన ఉగ్రతకు గురికాక పూర్వమే ప్రేమాస్వరూపమైన దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నిన్ను ప్రేమించి ఒక దినాన తనతో పాటు ఉండడానికి, నిన్ను తీసుకువెళ్ళడానికి ఆయన రానైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన ప్రేమపూర్వకంగా చెప్తున్నాడు. ఒకవేళ నీ బ్రతుకులో సరి చేసుకోవాల్సి ఉంటే ఇవాళ సరి చేసుకో. నేడు మీకు అనుకూల సమయం. ప్రభు నీకు సహాయం చేయను గాక. ఆయన రాకడ కొరకు నిన్ను నన్ను మనందరినీ ప్రభు సిద్ధపరచును గాక. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్.